నమస్కారం. ఈరోజు మన ముందు ఒక ముఖ్యమైన వార్త ఉంది. PM Kisan నిధుల విడుదల తేదీపై ఒక స్పష్టత వచ్చింది.
అవును, ఈ నెల 19వ తేదీన ప్రధానమంత్రిగారు నేరుగా రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేస్తారని అంటున్నారు.
అంటే ఇది 21వ విడతనమాట. ఈ విషయం గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇది చాలా పెద్ద విషయమండి, పైకి కనిపించేంత చిన్నది కాదు.
ఎందుకలా అంటారు?
దీని పరిధిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పటివరకు అంటే 20 విడతల్లో దేశవ్యాప్తంగా 11 కోట్ల మంది రైతులకు డబ్బు అందింది.
11 కోట్ల మందికా?
అవును, సుమారుగా 3.70 లక్షల కోట్లు. ఆలోచించండి, ఎంత పెద్ద మొత్తమో. ఇది కోట్లాది కుటుంబాలను ప్రభావితం చేసే విషయం.
నిజమే, 3.70 లక్షల కోట్లు అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇప్పుడు రాబోయేది 21వ విడత కదా?
అవును.
మరి ఈ డబ్బులు అందరి ఖాతాల్లోనూ సరిగ్గా జమ అవుతాయా? లేక ఏమైనా నిబంధనలున్నాయా?
మీరు చాలా మంచి పాయింట్ అడిగారు. ఇక్కడే అసలు కీలకమైన విషయముంది.
ఓకే.
రెండు షరతులు తప్పనిసరి. అవి పాటిస్తేనే డబ్బులు పడతాయి.
ఏంటవి?
మొదటిది, రైతుల ఆధార్ కార్డు వాళ్ల బ్యాంక్ ఖాతాతో తప్పనిసరిగా అనుసంధానం అయ్యుండాలి.
అంటే ఈకేవైసీ పూర్తి చేయాలన్నమాట?
అవును, ఖచ్చితంగా. ఇక రెండవది, వారు PM Kisan పోర్టల్లో తమ భూమి వివరాలను సరిగ్గా నమోదు చేసుకునుండాలి.
ఓహో!
ఈ రెండూ సరిగ్గా లేకపోతే ఆ విడత నిధులు జమ కావు, ఆగిపోతాయి.
అంటే ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. అనర్హులకు డబ్బు చేరకుండా పారదర్శకత కోసం ఈ డిజిటల్ ఫిల్టర్లు పెట్టిందనమాట.
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లో ఇదే అతిపెద్ద ప్రయోజనం. మధ్యవర్తుల ప్రమేయం ఉండదు.
నిజమే. కానీ టెక్నాలజీతో అంతగా పరిచయం లేని రైతుల పరిస్థితి ఏంటి? వాళ్ళకిది కొంచెం కష్టమే కదా?
ఖచ్చితంగా. ఇక్కడే అసలు సవాలు మొదలవుతోంది. ఈ ప్రక్రియలన్నీ పూర్తి చేసుకోవడం కొంతమందికి, ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లోని రైతులకు ఇబ్బందిగానే ఉంది.
కాబట్టి రైతులకిదొక ముఖ్యమైన హెచ్చరిక లాంటిది. తమ ఖాతా వివరాలు, ముఖ్యంగా ఈ ఆధార్ బ్యాంక్ లింకింగు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి.
అవును, చాలా అవసరం. ఇదంతా చూస్తుంటే ఒక పెద్ద మార్పు కనిపిస్తోంది.
ఎలాంటి మార్పు?
సంక్షేమ పథకాలను లబ్ధిదారులకందించే ప్రక్రియలో టెక్నాలజీ పాత్ర ఎంతగా పెరుగుతోందో స్పష్టంగా తెలుస్తోంది.
మరి దీనిపై మన